ప్రయాగలో మహాకుంభమేళాకు వెళ్లాలనుకుంటే ఇదే మీకు Best tour పాకేజ్ అవుతుంది. ఇదే సమయంలో కాశీ విశ్వనాథుడిని కూడా దర్శించుకోవచ్చు. జనవరి 14న మొదలై మొత్తంగా 45 రోజుల పాటు జరగనున్న ప్రయాగరాజ్ మహాకుంభమేళాకు సికింద్రాబాద్ నుంచి వెళ్లే యాత్రికుల కోసం IRCTC ప్రత్యేక టూర్ ప్యాకేజీని అందుబాటులోకి తెచ్చింది. జనవరి 17, 19, 24, ఫిబ్రవరి 2, 7, 14, 16, 21వ తేదీల్లో ప్రారంభమయ్యే ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ప్యాకేజ్ వివరాలు ఇప్పుడు పరిశీలిద్దాం. మొదటి రోజు ఉదయం 9:25 Secunderabad Danapur express train number 12791 నుంచి యాత్ర ప్రారంభం అవుతుంది. ఆ రాత్రంతా ప్రయాణం ఉంటుంది. రెండో రోజు మధ్యాహ్నం 1:30 వారణాసి చేరుకుంటారు. ముందుగా బుక్ చేసిన హోటల్కు చేరుకుంటారు. అదే రోజు సాయంత్రం గంగాహారతి చూస్తారు. రాత్రి భోజనం, బస కూడా అక్కడే. మూడో రోజు ఉదయం అల్పాహారం తీసుకున్నాక వారణాసిలో ప్రసిద్ధ ఆలయాలను అంటే కాశీ విశ్వనాథ ఆలయం, కాలభైరవ మందిర్, బిర్లా మందిర్ను సందర్శించుకోవచ్చు. సాయంత్రం షాపింగు, మీ వ్యక్తిగత పనులు చూసుకోవచ్చు. రాత్రి భోజనం, బస అంతా వారణాసిలోనే. నాలుగో రోజు టిఫిన్ చేశాక ప్రయాగరాజ్ బయలుదేరతారు. మధ్యాహ్నం ప్రయాగరాజ్ శివార్లలో మిమ్మల్ని వదిలిపెడతారు. అక్కడి నుంచి టెంపుల్ సిటీకి తీసుకెళ్తారు. ఇక మహా కుంభమేళా టెంట్ సిటీలోనే రాత్రి భోజనం, బస ఉంటుంది. ఐదో రోజు ఉదయం టిఫిన్ చేశాక చెక్అవుట్ చేస్తారు. మీ లగేజ్ని లాకర్ రూమ్లో పెట్టేసి త్రివేణి సంగమం, మహాకుంభమేళాలో మీరు పాల్గొనవచ్చు. ఇక సాయంత్రం ప్రత్యేక వాహనాల్లో మిమ్మల్ని ప్రయాగరాజ్ జంక్షన్కి చేరుస్తారు. ఇక అదే రోజు రాత్రి 7:45 సికింద్రాబాద్ 12792 ఎక్స్ప్రెస్ రైలు ఎక్కుతారు. ఆరో రోజు రాత్రి 9:30 గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటారు. ఏ ఏ స్టేషన్స్లో ఎక్కవచ్చు? సికింద్రాబాద్, కాజీపేట, మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, సిర్పూర్ కాగజ్ నగర్, బలర్షా, సేవాగ్రామ్, నాగ్పూర్ రైల్వే స్టేషన్లలో యాత్రికులు ఈ రైలు ఎక్కొచ్చు. యాత్ర ముగించుకున్నాక సికింద్రాబాద్లో దిగాల్సి ఉంటుంది. ఈ ట్రిప్ మొత్తం 5 రాత్రులు 6 పగళ్ళు కొనసాగుతుంది.
ఛార్జీలు ఎలా ఉంటాయంటే, థర్డ్ ఏసీలో ఒక్కో ప్రయాణికుడికి సింగిల్ షేరింగ్లో 48,730 రూపాయలు, ట్విన్ షేరింగ్కి 31,610 రూపాయలు, ట్రిపుల్ షేరింగ్కి 29,390 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 5 నుంచి 11 ఏళ్ల చిన్నారులకు విత్ బెడ్ అయితే 22,890 రూపాయలు, అలాగే వితౌట్ బెడ్ అయితే 14,650 రూపాయలుగా నిర్ణయించారు. ఇక స్లీపర్ క్లాస్లో సింగిల్ షేరింగ్కి 45,770 రూపాయలు, ట్విన్ షేరింగ్కి 28,570 రూపాయలు, ట్రిపుల్ షేరింగ్కి 26,360 రూపాయలు. ఇక 5 నుంచి 11 ఏళ్ల మధ్య చిన్నారులకు విత్ బెడ్తో అయితే 19,860 రూపాయలు, అదే వితౌట్ బెడ్ అయితే 11,620 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ప్రయాణికులకు సౌకర్యాలు: ఎంచుకున్న ప్యాకేజీని బట్టి ఈ రైలులో థర్డ్ ఏసీ స్లీపర్ క్లాస్ ప్రయాణం ఉంటుంది. ప్యాకేజీని బట్టి ప్రయాణానికి ఏసీ గదులు, ప్రత్యేక షేరింగ్ వాహనాలు ఏర్పాటు చేస్తారు. 3 రోజులు ఉదయం టిఫిన్, రాత్రి భోజనం ఉంటుంది. ప్రయాణ బీమా వర్తిస్తుంది. ప్యాకేజీకి సంబంధించిన మరిన్ని వివరాలు, బుకింగ్ కోసం ఈ వీడియో కింద IRCTC link click చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.